బ్రహ్మ బాబా వచ్చారండి, గొప్ప వార్త తెచ్చారండి. తల్లడిల్లు ఆత్మలారా తరుణోపాయము తెలుసుకోండి. ఆలసించిన అదమరచిన ఇహ పరాలకు దూరమవుతారండి. అందుకని మరి ఆలోచించక త్వరగా రండి, రండి.
ధర్మాలు సంకరమై దుష్కర్మ నిరంతరమై పండిత పూజారుల ప్రవచనం డాంబికమై అరిషడ్వర్గాలకు భూతలమంతావసమై దైవిగుణ సంపన్నుల మానవులే దానవులై ప్రళయం ప్రతి చోట పొంచి ఉన్న రోజులవి అంధకార బంధురమైన బ్రహ్మరాత్రి సమయంలో బ్రహ్మ బాబా వచ్చారండి, గొప్ప వార్త తెచ్చారండి. తల్లడిల్లు ఆత్మలారా తరుణోపాయం తెలుసుకోండి.
జన్మ సింధు దేశములో సద్గుణములలో సింధువు, వజ్రముల వ్యాపారము సంకల్పములో వజ్రం, మహారాజులకు మిత్రుడు మకుటం లేని మహారాజు, ధర్మ కార్య నిర్వహణకు ధనార్జనము చేయువాడు, పవిత్రతకు ప్రతిరూపం పరిపాలనలో దక్షుడు, మనుజులలో ఉత్తముడు దాదాలేఖ రాజు. బ్రహ్మ బాబా వచ్చారండి, గొప్ప వార్త తెచ్చారండి. తల్లడిల్లు ఆత్మలారా తరుణోపాయము తెలుసుకోండి.
ఈశ్వర ప్రేరణతో బాబా అంతర్ముఖుడయ్యాడండి. విచార సాగరమతించి దివ్య శక్తులు పొందాడండి. విష్ణు బహురూపాలను సాక్షాత్కరించుకున్నాడండి. ఒక దివ్య గడియ బాబాలో శివుడు అవతరించారండి. ప్రళయం ప్రతి చోట పొంచి ఉన్న రోజులవి అంధకార బంధురమైన బ్రహ్మరాత్రి సమయంలో
నిజ ఆనందస్వరూపం శివోహం శివోహం జ్ఞానస్వరూపం శివోహం శివోహం ప్రకాశస్వరూపం శివోహం శివోహం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
గీతావాక్య ప్రమాణం శివబాబా పరమాత్మ జ్ఞానమురళి వింటూ పరమ పదం చేరాలండి.
బ్రహ్మ బాబా వచ్చారండి, గొప్ప వార్త తెచ్చారండి. తల్లడిల్లు ఆత్మలారా తరుణోపాయం తెలుసుకోండి. ఆలసించిన అదమరచిన ఇహ పరాలకు దూరమవుతారండి. అందుకని మరి ఆలోచించక త్వరగా రండి, రండి.
ఓం శాంతి. మధురమైన పిల్లలారా, పుణ్యాత్ములుగా అవ్వాలి అంటే మేము ఏ పాపము చేయటం లేదు కదా, సత్యతా ఖాతా జమ అయిందా అని మీ లెక్కాచారాన్ని మీరే చూసుకోవాలి. ప్రశ్న: అన్నిటికంటే పెద్ద పాపమేది? జవాబు: ఎవరిపైనైనా వికారీ దృష్టి ఉంచడం, ఇది అన్నిటికంటే పెద్ద పాపము. మీరు పుణ్యాత్ములుగా అయ్యే పిల్లలు ఎవరిపైనా చెడు వికారీ దృష్టి ఉంచరాదు. నేను ఎంతవరకు యోగంలో ఉంటున్నాను, ఏ పాపము చేయటం లేదు కదా అని స్వయాన్ని చెక్ చేసుకోవాలి. ఉన్నత పదవిని పొందాలి అంటే కొద్దిగా కూడా చెడు దృష్టి లేకుండా జాగ్రత్త ఉండాలి. తండ్రి ఇచ్చే శ్రీమతాన్ని పూర్తిగా అనుసరిస్తూ ఉండండి. పాట: నీ ముఖము చూసుకో ప్రాణి. ఓం శాంతి. అనంతమైన తండ్రి తన పిల్లలకి చెప్తూ ఉన్నారు, పిల్లలు మీ ఆంతరికంలో కొంచెం చెకింగ్ చేసుకోండి. మా జీవితంలో మేమెంత పాపం చేశాము, ఎంత పుణ్యం చేశాము ప్రతి మనిషికి తెలిసే ఉంటుంది. ప్రతిరోజు మీ లెక్కాచారం చూసుకోండి. ఎంత పాపం చేశాను, ఎంత పుణ్యం చేశాను, ఎవరికీ కోపం తెప్పించలేదు కదా, ఎవరినీ విసిగించలేదు కదా, మా జీవితంలో ఏమేం చేశామో ప్రతి మనిషి అర్థం చేసుకోగలడు. ఎంత పాపం చేశాను, ఎన్ని దాన పుణ్యాలు మొదలైనవి చేశాను. మనుషులు తీర్థయాత్రలకు వెళ్తే దాన పుణ్యాలు చేస్తారు, పాపం చేయకుండా ఉండేందుకు ప్రయత్నిస్తారు. కనుక తండ్రి పిల్లలను మీరు ఎన్ని పాపాలు చేశారు, ఎన్ని పుణ్యకార్యాలు చేశారు అని అడుగుతూ ఉన్నారు. ఇప్పుడు పిల్లలు మీరు పుణ్యాత్ములుగా అవ్వాలి, ఏ పాపము చేయరాదు. పాపాలు కూడా అనేక రకాలు ఉంటాయి. ఎవరినైనా వికారి దృష్టితో చూచుట పాపమే. చెడు దృష్టి అంటే వికారి దృష్టి, ఇది అన్నిటికంటే చెడ్డది. వికారి దృష్టి ఎప్పుడూ ఉండరాదు. తరచుగా స్త్రీ పురుషుల దృష్టి వికారంగా ఉంటుంది.
కుమారీ కుమారులలో కూడా ఎక్కడో అక్కడ వికారి దృష్టి కలుగుతుంది. ఈ వికారి దృష్టి మీలో ఉండరాదని ఇప్పుడు తండ్రి చెప్తూ ఉన్నారు. లేకుంటే మిమ్మల్ని కోతులని అనవలసి వస్తుంది. నారదుని ఉదాహరణ ఉంది కదా, నేను లక్ష్మిని వరించవచ్చా అని అడిగాడు. మేము లక్ష్మిని వరిస్తామని మీరు కూడా అంటారు కదా. నరుణ్ణి నుండి నారాయణుడుగా, నారీ నుండి లక్ష్మిగా అవుతామని అంటారు. తండ్రి చెప్తూ ఉన్నారు, మీ హృదయంలో ఎంతవరకు పుణ్యాత్ములుగా అయ్యామో, ఏ పాపము చేయడం లేదు కదా, ఎంతవరకు యోగంలో ఉంటున్నామని ప్రశ్నించుకోండి. పిల్లలు మీరు తండ్రిని తెలుసుకున్నారు, అందుకే కదా మీరిక్కడ కూర్చొని ఉన్నారు. ప్రపంచంలోని వారు బాబాని చూసినప్పుడు వీరు బాప్దాదా అని గుర్తించలేరు. పరంపిత పరమాత్మ బ్రహ్మలో ప్రవేశించి మనకి అవినాశి జ్ఞాన రత్నాల ఖజానా ఇస్తారని బ్రాహ్మణ పిల్లలు మీకు తెలుసు. మనుషుల వద్ద వినాశీ ధనం ఉంటుంది, వారు దానిని దానం చేస్తారు. అవి రతనాలు కాదు, రాళ్ళు. ఇవి జ్ఞానరత్నాలు. ఈ రతనాలు జ్ఞాన సాగర్లైన తండ్రి వద్ద మాత్రమే ఉంటాయి. ఒక్కొక్క రతనము లక్షల రూపాయలకు సమానము. రతనాగారుడు తండ్రి నుండి జ్ఞానరత్నాలను ధారణ చేసుకుని ఇతర ఆత్మలకు దానం చేయాలి. ఎవరెంత తీసుకుంటారో, ఇస్తూ ఉంటారో అంత ఉన్నత పదవిని పొందుతూ ఉంటారు. ఇంతవరకు మేము ఎన్ని పాపాలు చేశామని మీలో మీరు చూసుకోండి అని తండ్రి చెప్తూ ఉన్నారు. ఇప్పుడిక నా ద్వారా ఏ పాపం జరగటం లేదు కదా, పరిశీలించుకోండి. కొద్దిగా కూడా వికారి దృష్టి ఉండరాదు. తండ్రి ఇచ్చే శ్రీమతాన్ని పూర్తిగా అనుసరిస్తూ ఉండాలనే గమనం ఉండాలి. మాయా తుఫాన్లు భలే వచ్చినా కర్మేంద్రియాలలో ఎలాంటి వికర్మలు చేయరాదు. ఎవరిపై అయినా చెడు దృష్టి పోయిందంటే వారి ముందు నిలబడను కూడా నిలబడరాదు. అక్కడి నుండి వెంటనే వెళ్ళిపోవాలి. వీరిది చెడు దృష్టి అని తెలిసిపోతుంది. ఉన్నత పదవి పొందాలంటే చాలా హెచ్చరికగా ఉండాలి. కుదృష్టి అంటే కుంటి గుడ్డివారిగా అవుతారు. తండ్రి ఏ శ్రీమతం ఇస్తారో దాన్ని అనుసరించాలి. తండ్రిని పిల్లలు మాత్రమే గుర్తించగలరు. బాబా ఎక్కడికైనా వెళ్ళారనుకోండి, బాప్దాదా వచ్చారని పిల్లలు మాత్రమే గుర్తించగలరు. చాలామంది మనుషులు చూస్తారు కానీ వారికి కొంచెం కూడా తెలియదు. ఎవరైనా వీరు ఎవరు అని అడిగితే బాప్దాదా అని చెప్పండి. బ్యాడ్జీ అయితే అందరి వద్ద ఉండనే ఉండాలి. శివబాబా మాకు ఈ దాదా ద్వారా అవినాశి జ్ఞానరత్నాలను దానమిస్తున్నారని చెప్పండి.
ఇది ఆధ్యాత్మిక జ్ఞానము. సర్వాత్మల తండ్రి కూర్చొని జ్ఞానమిస్తున్నారని చెప్పండి. శివ భగవానువాచ, గీతలో కృష్ణ భగవానువాచ అనేది తప్పు. జ్ఞానసాగర్లు పతిత పావనులు అని శివుణ్ణే అంటారు. జ్ఞానము ద్వారానే సద్గతి లభిస్తుంది. ఇది అవినాశి జ్ఞానరత్నాలు. తండ్రి ఒక్కరే సద్గతి దాత. ఇవన్నీ పూర్తిగా గుర్తుంచుకోవాలి. ఇప్పుడు తండ్రిని తెలుసుకున్నామని పిల్లలు భావిస్తారు. తండ్రి కూడా నేను పిల్లల్ని తెలుసుకున్నానని భావిస్తారు. వీరందరూ నా పిల్లలే, అయితే నన్ను తెలుసుకోలేరు అని తండ్రి చెప్తూ ఉన్నారు. భాగ్యంలో ఉంటే పోను పోను తెలుసుకుంటారు. ఈ బ్రహ్మ బాబా ఎక్కడికైనా వెళ్ళారనుకోండి, వీరెవరు అని ఎవరైనా అడుగుతారు. తప్పకుండా మంచి భావనతోనే అడుగుతారు. వీరు బాప్దాదా అని చెప్పండి. అనంతమైన తండ్రి నిరాకారులు. ఎంతవరకు వారు సాకారంలోకి రారో అంతవరకు వారసత్వం ఎలా లభిస్తుంది? కనుక శ్రీబాబా ప్రజాపిత బ్రహ్మ ద్వారా దత్తత చేసుకొని వారసత్వం ఇస్తారు. ఇతను ప్రజాపిత బ్రహ్మ, వీరంతా బీకేలు చదివించేవారు జ్ఞానసాగర్లు. వారి నుండే వారసత్వం లభిస్తుంది. బ్రహ్మ కూడా చదువుకుంటారు. ఇతను బ్రాహ్మణుని నుండి దేవతగా అయ్యేవాడు. ఇలా అర్థం చేయించటం చాలా సులభము. ఎవరికైనా బ్యాడ్జీపై అర్థం చేయించటం మంచిది. బాబా చెప్తూ ఉన్నారు, నన్ను స్మృతి చేస్తే మీ వికర్మలు వినాశమైపోతాయి, పావనమై పావన ప్రపంచంలోకి వెళ్ళిపోతారని వారికి చెప్పండి. వీరు పతిత పావనులైన తండ్రి కదా. పావనమయ్యేందుకు మేం పురుషార్థం చేస్తూ ఉన్నాము. వినాశ సమయానికి మా చదువు పూర్తే అవుతుంది. ఇలా అర్థం చేయించటం ఎంత సులభమో. మీరు ఎక్కడికి వెళ్ళినా బ్యాడ్జీ మీతోనే ఉండాలి. ఈ బ్యాడ్జీతో పాటు ఒక చిన్న కరపత్రం కూడా ఉండాలి. తండ్రి భారతదేశంలో వచ్చి మళ్ళీ ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేస్తారని ఆ కరపత్రంలో వ్రాయబడి ఉండాలి. అంతేకాక ఇతర ధర్మాలు ఈ మహాభారత యుద్ధం ద్వారా కల్పకృతం వలె డ్రామా అనుసారం సమాప్తమైపోతాయని ముద్రించబడి ఉండాలి. ఇటువంటి కరపత్రాలు రెండు నాలుగు లక్షలు ముద్రించాలి. ఈ కరపత్రాలను ఎవరికైనా ఇవ్వవచ్చు. పైన త్రిమూర్తి ఉండాలి, రెండవ వైపు సెంటర్ అడ్రస్ ఉండాలి. రోజంతా సేవ చేయాలనే ఆలోచన పిల్లలకు నడుస్తూ ఉండాలి.
పిల్లలు పాట విన్నారు కదా, మొత్తం ఈ రోజంతా నా స్థితి ఎలా ఉండినది? ప్రతిరోజు మీ లెక్కాచారాన్ని చూసుకోవాలి. ప్రతిరోజు రాత్రి పూర్తి లెక్కాచారాన్ని వ్రాసుకునే వారిని ఈ బాబా చాలామందిని చూశారు. ఏ చెడు పని చెయ్యలేదు కదా, చెక్ చేసుకుంటారు. చేసినవన్నీ వ్రాసుకుంటారు. వ్రాయబడిన జీవిత కథ మంచిగా ఉంటే తర్వాత వచ్చేవారు చదువుకొని అలాగే నేర్చుకుంటారని భావిస్తారు. ఇలా వ్రాసేవారు మంచి మనుషులుగానే ఉంటారు. అందరూ వికారులుగానే ఉంటారు. ఇక్కడ ఆ విషయమేమీ లేదు. మీరు మీ లెక్కాచారాన్ని ప్రతిరోజు చూసుకోండి. ఆ లెక్కాచారాన్ని బాబా వద్దకు పంపితే ఉన్నతి చాలా బాగా జరుగుతుంది. భయం కూడా ఉంటుంది. ఈరోజు నా దృష్టి చెడుగా ఉండినది, ఇలా జరిగింది అని అంతా స్పష్టంగా వ్రాయాలి. ఒకరికొకరు దుఃఖం ఇచ్చుకునే వారిని బాబా ధూర్తులు అని అంటారు. జనం జన్మాంతరాల పాపము మీ తలపై ఉంది. ఇప్పుడు మీరు యోగబలం ద్వారా పాపభారాన్ని దించుకోవాలి. ప్రతిరోజు ఈ రోజంతటిలో ఎంత ధూర్తునిగా ఉన్నాను. ఎవరికైనా దుఃఖం కలిగించటం అంటే ధూర్తునిగా అవ్వడం. పాపం తయారవుతుందా? బాబా చెప్తూ ఉన్నారు, ధూర్తులుగా అయ్యి ఎవరికీ దుఃఖం ఇవ్వకండి. ఎంత పాపం చేశాను, ఎంత పుణ్యం చేశాను పూర్తిగా స్వయం ఎవరికి వారే చెకింగ్ చేసుకోండి. ఎవరు కలిసినా వారందరికీ ఈ దారి తెలపాల్సిందే. తండ్రిని స్మృతి చేసి పవిత్రంగా అవ్వాలి. అందరికీ చాలా ప్రీతిగా చెప్పండి. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమలపుష్ప సమానంగా పవిత్రంగా అవ్వాలి. భలే మీరు సంగమయుగంలో ఉన్నారు, కానీ ఇది రావణ రాజ్యం కదా. ఈ మాయావి విషయ వైతరణి నదిలో ఉంటూ కమలపుష్ప సమానం పవిత్రంగా అవ్వాలి. కమల పుష్పానికి చాలా పిల్ల మొక్కలుంటాయి, అయినా అది నీటిపై భాగంలోనే ఉంటుంది. ఈ పుష్పము గృహస్థ చాలా వాటికి జన్మనిస్తుంది. ఈ దృష్టాంతం మీ కొరకు కూడా చెప్పబడింది. వికారులకు భిన్నంగా ఉండండి. ఈ ఒక్క జన్మలో పవిత్రంగా ఉంటే అది అవినాశిగా అయిపోతుంది. మీకు తండ్రి అవినాశి జ్ఞానరత్నాలు ఇస్తారు.
మిగిలినవన్నీ రాళ్లే. వారైతే భక్తిలోని మాటలే వినిపిస్తారు. జ్ఞానసాగర్లు పతిత పావనులు ఒక్కరు మాత్రమే. కనుక అటువంటి తండ్రిపై పిల్లలకు ప్రేమ ఎంతో ఉండాలి. తండ్రికి పిల్లలపై, పిల్లలకు తండ్రిపై ప్రేమ ఉంటుంది. ఏ ఇతరులతోనూ మీకు సంబంధం లేదు. ఎవరు తండ్రి మతమును పూర్తిగా అనుసరించరో వారు సవితి పిల్లలు. రావణుని మతంపై నడిస్తే రాముని మతం వారిగా ఉండరు. అర్ధకల్పము రావణ సాంప్రదాయము కనుక దీనిని భ్రష్టాచార ప్రపంచమని అంటారు. ఇప్పుడు మీరు ఇతరులందరినీ వదిలి ఒక్క తండ్రి మతాన్నే అనుసరించాలి. బీకే మతం లభించింది, కానీ ఈ మతం రైటా తప్ప అని చెకింగ్ చేయాల్సి ఉంటుంది. పిల్లలు, మీకు రైట్ ఏదో తప్పేదో ఈ జ్ఞానము ఇప్పుడు లభించింది. సత్యమైన వారు వచ్చినప్పుడే మీకు రైటు తప్పు గురించి తెలుపుతారు. తండ్రి అంటూ ఉన్నారు, అర్ధకల్పము ఈ భక్తి మార్గపు శాస్త్రాలు విన్నారు. ఇప్పుడు నేను మీకు ఏది వినిపిస్తూ ఉన్నానో అది రైటా లేక ఇది రైటా? వారు ఈశ్వరుడు సర్వవ్యాపి అని జ్ఞా అంటున్నారు. నేను మీ తండ్రిని అని నేను చెప్తూ ఉన్నాను. ఇప్పుడు ఎవరు రైటో మీరే నిర్ణయించండి. ఇది కూడా పిల్లలకు మాత్రమే అర్థం చేయించబడుతుంది కదా. ఎప్పుడైతే బ్రాహ్మణులుగా అవుతారో అప్పుడే అర్థం చేసుకుంటారు. రావణ సాంప్రదాయము వారైతే చాలామంది ఉన్నారు. మీరు చాలా కొద్ది మంది మాత్రమే ఉన్నారు. అందులో కూడా నెంబర్ వారుగా ఉన్నారు. ఒకవేళ ఏదైనా చెడు దృష్టి ఉంటే వారిని రావణ సాంప్రదాయానికి చెందినవారని అంటారు. ఎప్పుడైతే దృష్టి పూర్తిగా పరివర్తన చెంది దైవీ దృష్టిగా అవుతుందో అప్పుడు వారు రామ సాంప్రదాయులుగా భావించబడతారు. తమ స్థితి ద్వారా ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోగలరు కదా. ఇంతకుముందు మీలో జ్ఞానమే లేదు. ఇప్పుడు తండ్రి దారి చూపించారు కనుక అవినాశి జ్ఞానరత్నాలను దానం చేస్తూ ఉన్నానా లేదా స్వయాన్ని పరిశీలించుకోవాలి. భక్తులు వినాశీ ధనాన్ని దానం చేస్తారు. ఇప్పుడు మీరు దానం చేయవలసింది అవినాశీ ధనాన్ని, వినాశీ ధనాన్ని కాదు. మీ వద్ద వినాశీ ధనముంటే అలౌకిక సేవలో ఉపయోగిస్తూ ఉండండి. పతితులకు దానం చేయడం వలన పతితులుగానే అవుతారు. ఇప్పుడు మీరు మీ ధనం దానం చేస్తే దాని ఫలితం ఇరవై ఒక్క జన్మలకు నూతన ప్రపంచంలో లభిస్తుంది.
ఇవన్నీ అర్థం చేసుకోవాల్సిన విషయాలు. బాబా సేవ చేసేందుకు యుక్తులు కూడా తెలుపుతూ ఉంటారు. అందరిపై దయ చూపించండి. పరంపిత పరమాత్మ బ్రహ్మ ద్వారా స్థాపన చేస్తారని గాయనం కూడా చేయబడి ఉంది. కానీ వారికి అర్థం తెలియదు. అటువంటి పరమాత్మను సర్వవ్యాపి అని అనేశారు. కనుక పిల్లలకు సేవ చేయాలనే ఆసక్తి చాలా ఎక్కువగా ఉండాలి. ఇతరులకు కళ్యాణం చేస్తే మీ కళ్యాణం కూడా జరుగుతుంది. రోజు రోజుకు బాబా చాలా సులభం చేస్తూ ఉంటారు. త్రిమూర్తి చిత్రం చాలా మంచిగా ఉపయోగపడే చిత్రము. ఇందులో శివబాబాయే కాక ప్రజాపిత బ్రహ్మ కూడా ఉన్నాడు. బీకేస్ ద్వారా మళ్ళీ భారతదేశంలో నూటికి నూరు శాతం పవిత్రత సుఖశాంతుల దైవీ స్వరాజ్యము స్థాపన చేస్తూ ఉన్నారు. మిగిలిన అనేక ధర్మాలు ఈ మహాభారతదేశం యుద్ధంలో కల్పకృతం వలె వినాశనం అయిపోతాయి. ఇటువంటి కరపత్రాలు అచ్చు చేయించి పంచాలి. బాబా చాలా సులభ మార్గాన్ని తెలియచేస్తూ ఉన్నారు. ప్రదర్శనలో కూడా కరపత్రాలు ఇవ్వండి. కరపత్రాల ద్వారా అర్థం చేయించటం చాలా సులభం. పాత ప్రపంచం వినాశమయ్యే తీరాలి. కొత్త ప్రపంచం స్థాపన అవుతూ ఉంది. ఒక్క ఆది సనాతన దేవీ దేవతా ధర్మం స్థాపన అవుతూ ఉంది. మిగిలిన వల్ని కల్పకృతం వలె వినాశమైపోతాయి. ఎక్కడికి వెళ్ళినా మీ జేబులో కూడా కరపత్రాలు, బ్యాడ్జీలు సదా ఉండాలి. సెకండులో జీవన్ముక్తి అనే గాయనం చేయబడింది. వీరు బాబా అని, ఇతను దాదా అని ఈ తండ్రిని స్మృతి చేస్తే ఇటువంటి దైవీ పదవి సత్యయుగంలో పొందుతారని చెప్పండి. పాత ప్రపంచ వినాశనం, నూతన ప్రపంచ స్థాపన జరుగుతుంది. కొత్త ప్రపంచమైన విష్ణుపురిలో మళ్ళీ వీరి రాజ్యం ఉంటుంది. ఎంత సులభము! తీర్థయాత్రలు మొదలైన వాటికి మనుషులు వెళ్తారు, ఎన్నో ఎదురు దెబ్బలు తింటారు. ఆర్య సమాజము మొదలైన వారు కూడా మనుషుల్ని రైలు నిండా నింపుకొని యాత్రలకు వెళ్తారు. దీనిని ధర్మము యొక్క దెబ్బ అని అంటారు. కానీ వాస్తవానికి ఇది అధర్మం వలన కలిగిన నష్టము లేక ఆపద. ధర్మంలో అయితే నష్టం అనేది ఎప్పుడూ ఉండదు. మీరైతే చదువుకుంటున్నారు. భక్తి మార్గంలో మనుషులు ఏవేవో అర్థం లేని పనులు చేస్తూ ఉంటారు.
పిల్లలు పాటలో మీ ముఖం చూసుకో ప్రాణి అని విన్నారు. మీరు తప్ప ఇతరులకు ఎవ్వరూ ఇలా దర్పణంలో తమ ముఖమును చూసుకోలేరు. ఆ భగవంతునికి కూడా మీ ముఖం చూపించగలరు. ఇది జ్ఞానానికి సంబంధించిన విషయాలు. మీరు మనుషుల నుండి దేవతలుగా, పాపాత్ముల నుండి పుణ్యాత్ములుగా అవుతారు. ప్రపంచంలోని వారికి ఈ విషయాలు బొత్తిగా తెలియవు. లక్ష్మీనారాయణులు స్వర్గానికి యజమానులుగా ఎలా అయ్యారో ఎవరికీ తెలియదు. పిల్లలైన మీకు ఈ విషయాలు తెలుసు. ఎవరి బుద్ధికైనా ఈ బాణం తగిలితే వారి నావ తీరానికి చేరుతుంది. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग, నమస్తే నమస్తే. ధారణ: మీ వద్ద వినాశీ ధనము ఉంటే దానిని సఫలం చేసుకునేందుకు అలౌకిక సేవలో ఉపయోగించండి. అలాగే అవినాశి ధనాన్ని కూడా తప్పకుండా దానం చేయాలి. మా స్థితి ఎలా ఉంది? పూర్తి రోజంతటిలో ఏ చెడ్డ పని చేయలేదు కదా. పరస్పరంలో ఒకరికొకరు దుఃఖం ఇవ్వడం లేదు కదా. ఎవరిపై కూడా చెడు దృష్టి పోలేదు కదా. మీ లెక్కాచారాన్ని చూసుకోవాలి. వరదానము: డబల్ లైట్గా అయ్యి అన్ని సమస్యలను హై జంప్ చేసి దాటుకునే తీవ్ర పురుషార్థి భవ. సదా స్వయాన్ని అమూల్యమైన రత్నమని భావించి బాప్దాదా యొక్క హృదయమనే డబ్బీలో ఉండండి. అంటే సదా తండ్రి స్మృతిలో ఇమిడిపోయి ఉంటే ఏ విషయంలో కూడా కష్టం అనుభవం అవ్వదు. భారమంతా పురుష సమాప్తమైపోతుంది. ఈ సహజ యోగంతో డబల్ లైట్గా అయ్యి పురుషార్థంలో హై జంప్ చేసి తీవ్ర పురుషార్థులుగా అయిపోతారు. ఎప్పుడు ఏ కష్టం అనుభవమైనా తండ్రి ముందు కూర్చోండి. బాప్దాదా యొక్క వరదానీ చేతిని స్వయంపై అనుభవం చేయండి. దీని ద్వారా సెకండులో అన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. స్లోగన్: సహయోగ శక్తి అసంభవాన్ని కూడా సంభవంగా చేసేస్తుంది. ఇదే సురక్షితమైన కోట లాంటిది. అచ్చా, ఓం శాంతి.
జగదంబ శారద వీణాపాణి జననీ సంగమయుగ సారథి. జగదంబ శారద వీణాపాణి జననీ సంగమయుగ సారథి. రాధవు నీవే, లక్ష్మివి నీవే, దుర్గుణహారిణి దుర్గవు నీవే. విశ్వశాంతికే అవతరించితివి, అభయమీయవే అమ్మా శార్వాణి. శివబాబా కుమారి నీవే, అందరి ఆత్మల అమ్మవు నీవే. శివబాబా కుమారి నీవే, అందరి ఆత్మల అమ్మవు నీవే. నీ పదములలో నడిచెదమమ్మ, పథము చూపవే అమ్మా సుగామి. భిన్న ప్రవర్తన కల మనుజులలో సమాన ఆత్మలు చూసితివమ్మా. భిన్న ప్రవర్తన కల మనుజులలో సమాన ఆత్మలు చూసితివమ్మా. త్రికాలదర్శిని త్రిభువన చారిణి దృష్టినీయవే అమ్మా కళ్యాణి. జగదంబ శారద వీణాపాణి జననీ సంగమయుగ సారథి. జగదంబ శారద వీణాపాణి జననీ సంగమయుగ సారథి.